మొదటి పాప భారాన్ని తొలగించాడు. పాప మనుషుల భారమును మోసిన క్రీస్తు అని అర్థం. మన భారమంతా మోసాడు. రెండు, మన సమస్తాన్ని భరించే దేవుడని ఒక విషయం ఈ వచనంలో మనం ధ్యానించవచ్చు. పదిహేను చూద్దాం. మన విషయాలన్నిటినీ భరించేవాడని నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగు వచనం. ఆయన మన సమస్త ఏంటంట భరించే దేవుడని లేఖనం. సమస్త భారాన్ని, సమస్త విషయాలను భరించే దేవుడు. నిర్గమకాండము పంతొమ్మిది నాలుగు.
ఐగుప్తీయులను ఏమి చేసి
నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం నాలుగు వచనం.
నేను నేను ఐగుప్తీయులకు ఏం చేసితినో మిమ్మును గద్దల రెక్కల మీద మోసి నా యొద్దకు
నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో మిమ్మను గద్దరెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి.
మోసి నా యొద్దకు చేర్చుకుని మీరు చూసితిరి.
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన యెడల మీరు సమస్తమైన జనులలో నాకు స్వకీయ సంపాద్యం మొగదురు, సమస్త భూమి నాదే కదా అని మాట్లాడుతున్నాడు.
మీరు నా
మీరు నాకు యాజక రూపమైన రాజ్యము పరిశుద్ధమైన జనముగా ఉంచు ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలుతో పలుకు పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పగా దేవునికి మహిమ కలుగును. అవును ప్రియులరా, ఏమంటున్నాడు చూసారా? నేను ఎట్లాగా ఐగుప్తీయుల ఏమి చేస్తున్నా, ఐగుప్తీయులకు ఏమి చేస్తున్నా, మిమ్మల్ని గద్దరెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని ఎట్లు చేర్చుకుంటున్నా మీరు చూస్తారు. అవును, మన భారాన్ని సమస్తాన్ని భరించేవాడు. ఐగుప్తీయుల చేతిలోంచి ఇజ్రాయెల్ ప్రజలను విమోచించాడు. గద్దరెక్కల మీద మోసుకొని ఆ తీసుకొచ్చినట్లుగా ఆ భరించాడు. మన సమస్తాన్ని ఎన్ని బాధలు ఎన్ని సమస్యలు ఎదురైనా ఆ భరించినటువంటి దేవుడు మన ప్రభు అనేది. ఆది ద్వితీయోపదేశకాండం ఒకటి ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై రెండు ఇరవై ఏడు కూడా చూద్దాం. ద్వితీయోపదేశం ఒకటి ముప్పై ఒకటి.
ఒకటో అధ్యాయం ముప్పై ఒకటి.
ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశ కాండము ఒకటో అధ్యాయం ముప్పై ఒకటి వచ్చి,
ఐగుప్తీయులు ఐగుప్తీయులు ఐగుప్తులోను అరణ్యంలోను నేను మీ కొరకు చేసినట్టు మీ పక్షమున యుద్ధము చేయును. మీరు ఈ చోటు
ఐగుప్తులోను అరణ్యంలోను మీ కొరకు చేసినట్టు మీ పక్షం యుద్ధము చేయును. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతలో మనుష్యుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురు అని మీతో చెప్పి.
మీరు ఈ చోటుకు చేరు
దేవునికి మహిమ కలుగునుగాక. రాత్రిలో అగ్ని, పగ పగలు మేఘములను ఆయన ముందును నడిచిన మీ దేవుడైన యెహోవా మీకు మీరు విశ్వసించలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. దిగులు పడకుడు, భయపడకుడి, మీ ముందు నడుచున్న మీ దేవుడైన యెహోవా మీ కనుల ఎదుట దేవునికి మహిమ కలుగును. ప్రియమైన వారు, క్రీస్తునందు ప్రియమైన వారు అన్నాడు. ముందుగా నుండి ప్రయాణంలో వారికి ముందుగా నుండి నడిపించినటువంటి వాడని ఆ లేఖనాల్లో మనం చూస్తున్నాం. మీ పక్షాన యుద్ధం చేస్తూ తన కుమారుణ్ణి ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదు కదా. అవును ప్రియులారా, ఆయన్ని మీరు మర్చిపోయారని మాట్లాడుతారు. యెహోవా యందు మీరు విశ్వాసం ఉంచలేదని మాట్లాడు. అవును అవును ప్రియులారా, మన ప్రయాణంలో కూడా ఆయన మనల్ని ఎత్తుకొని నడిపిస్తూ ఉన్నాడు. ఐగుప్తును వణికించి ఆ ఐగుప్తు బానిసత్వం నుంచి విమోచించాడు. ఆ గద్ద రెక్కల మీద మోసుకొని వచ్చాడు. ప్రయాణంలో వారికి తోడుగా నుండి కుమారుని ఎత్తుకున్నట్లుగా ఆయన మనల్ని ఎత్తుకొని వచ్చాడని, అయినా మీరు ఆయన యందు విశ్వాసం ఉంచలేకపోతున్నారు, మర్చిపోతున్నారని. కాబట్టి ఆయన మన భారమును భరించే దేవుడని దేవుని వాక్య భాగం ద్వారా మనం చూస్తున్నాం. ముప్పై రెండు ఇరవై ఏడు వచ్చిన ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ఇరవై ఏడు.
ముప్పై రెండు ఇరవై. ఇదంతయు యెహోవా చేసినది కదా, మా బలము చేత వారిని గెలిచితిమని మీరు అనుకొందురేమో. విరోధి గర్వమునకు భయపడి
వా వారి పేరు మనుషులు లేకుండా చేసిన అనుకుందును, వారి విరోధులు నిజము గ్రహింపకుందరేమో. ఇదంతయు యెహోవా చేసినది కాదు, మా బలము చేత వారిని గెలిచితమని వారు అనుకుందరేమో. విరోధి గర్వమును గర్వమునకు భయపడి చెదిరి చెదరగొట్టలేదు.
గర్వమునకు భయపడి చెదరగొట్టలేదు.
వారు ఆలోచన లేని జనం, వారిలో వివేచన లేదు. యేసు రక్తమే జయం. ఒకడు ఎట్లు వెయ్యి మందిని తరుమును, ఇద్దరు ఎట్లు పదివేల మందిని పారద్రోలును. వారి ఆశ్రయదుర్గము మన ఆశ్రయదుర్గము వంటిది కాదు. ఇందు అందుకు ఇందుకు మన శత్రువులే తీర్పరులు. దేవునికి నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవునిని మరిచితివి అని మాట్లాడుతున్నారు. అవును, అయితే ఇశ్రాయేలు ప్రజలు ఏమనుకుంటున్నారంట? మా బలం, మా బాహుబలం చేత మేము విమోచించబడ్డామని అనుకుంటున్నారు. మా బలం చేత వారిని గెలిచితమని వారు అనుకుందురేమో. విరోధి గర్వమునకు భయపడి చెదరగొట్టలేదు. దేవునికి మహిమ కలుగును గాక. తన బలం చేత వారిని విమోచించాడని, శత్రువుల చేతి నుంచి విమోచించాడు, వారి భారాన్ని భరించాడని దేవుని వాక్య భాగంలో చూస్తున్నాం. క్రీస్తు భరించే దేవుడు, భరించి దేవుని పరామర్శ పరామర్శ భరించే దేవుడు. మరొక వచనాన్ని పద్దెనిమిది ముప్పై ఐదు, కీర్తన పద్దెనిమిది ముప్పై ఐదు.
కీర్తన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం చంపుతుంది నన్ను. నీ రక్షణ కేడమును నీ నీవు నాకు అందించి ఉన్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. దేవునికి మహిమ కలుగును గాక.
నీ పాదములకు
అవును ప్రియులారా. నీ రక్షణ కేడము నీవు నాకు అందించి ఉన్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొను. అవును, మా బలం కాదయ్యా, అది కేవలం నీ కుడి చేయి మమ్మల్ని ఆదుకున్నదాన్ని కీర్తనాకారుడు గానం చేస్తున్నాడు.
స్వార్థి
తొంభై ఒకటి పన్నెండు, తొంభై ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అన్నకు త్రొక్కెదవు. దేవునికి మహిమ కలుగునుగా. నీ మార్గమంతటిలో నిన్ను కాపాడుటకు ఆయన తన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. వారు తమ చేతులు ఏం చేస్తారంటే పాదములకు రాయి తగలకుండా రాయి తగులకుండా వారు నిన్ను చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. అలాగా దేవుడు మనలను కాపాడుతూ భరిస్తూ మనలను తన దూతలను పంపించి రాయి తగలకుండా మన మార్గమంతట్లో ఆయన కాపాడుతున్నాడని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం పిల్లలు. మరొక వచనానికి జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం నాలుగో అధ్యాయం పది వచనం. యెషయా గ్రంథం నాలుగో అధ్యాయం పది వచనం. యెషయా గ్రంథం నాలుగు పది. ఓ నాయన, నాలుగు పది లేదు,
పది లేదు, ఏడు వరకే లేదు,
ఎన్ని తప్పు పడుతుంది ఇది,
ఆరు వరకే లేదు.
అన్ని తప్పులు ఉన్నాయన్నమాట వాక్యంలో. పగలు ఎండకు నీడగాను వా గా గాలి వానకు ఆశ్రయముగాను చాటుగాను పర్ణశాల ఒకటి ఉండెను. సీయోను కొండలో ప్రతి నివాస స్థలం మీదను దాని ఉత్సవ సంగముల మీదను
పగులు
పగలు మేఘధూమములను రాత్రి అగ్నిజ్వాల ప్రకాశమును యెహోవా కలుగు చేయును.
అగ్ని జ్వాలలు ప్రకాశం.
మహిమ అంతటి మీద వితానము ఉండును. పగలు ఎండకు నీడగాను గాలి వానకు ఆశ్రయముగాను చాటుగాను పర్ణశాల ఒకటి ఉండెను. దేవునికి మహిమ కలుగు. అలాగా పగలు మేఘంగాను ఎండకు ఉన్నాడని దేవుని ఎండకు నీడగా గాలి వానకు ఆశ్రయముగా ఆయన ఒక పర్ణశాలలాగా ఆయన కాపాడుతూ వచ్చాడని దేవుని వాక్య భాగంలో చూస్తున్నాం.
పగలు మేఘధూమములను రాత్రి అగ్నిజ్వాల ప్రకాశం యెహోవా కలుగు చేసెను. మహిమంతటి మీద వితానం ఉండును. దేవునికి మహిమ కలుగుగాక. అలాగా కాపాడుతూ ఉన్నాడని అర్థం. నలభై ఆరు కీర్తన నలభై ఆరు యెషయా గ్రంథం నలభై ఆరు మూడులో కూడా ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం నలభై ఆరు అధ్యాయం మూడో వచనం.
నలభై ఆరు మూడు.
నలభై ఆరవ అధ్యాయం మూడో వచనం. యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారులారా,
యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారులారా, గర్భమున పుట్టిన
గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంకపెట్టుకుని వారులారా, నా మాట ఆలకించు.
తల్లి
ముదియం వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరవేరుకు నేను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంకపెట్టుకుని వాడను నేను, నిన్ను ఎత్తుకొని రక్షించువాడను నేను.
తల వెంట్రుకలు నెరిగే వరకు.
దేవునికి మహిమ కలుగును గాక.